హోంవర్క్ అయిపోయిన తర్వాత నా పాపకి టైం పాస్ కావట్లేదని చెప్పేసి చలిమంట కాగుతా అమ్మా అంటే సరే అని కట్టెలు తీసుకొచ్చి పెట్టి ఇంకా నిప్పు చేసి పెట్టా. ఇంకా ఆమె చలిమంట కాగుతుంది. అంటే చలిమంట ఏం కాదులే కానీ నిజం చెప్పాలంటే ఆమె టైంపాస్కి అట్లా చేయమన్నది. సరే అని చెప్పేసి నేను ఆమె కోరిక కోసం పెట్టాను. ఇంకా ఆమెకు తోడు అంశు బాబు, ఆయన కూడా దగ్గరికి వెళ్ళి కూర్చోవాలని ఉంది, కానీ మంటను చూసేసరికి భయం వేసి దగ్గరికి వెళ్ళలేక దూరం నుంచి దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఇంకా నేను అక్కడ కింద కూర్చోలేక వాళ్ళ ఇంట్లో పీట తీసుకురా తన్వి అని వాళ్ళ అక్కకి చెప్తే ఒక పీట తీసుకొచ్చింది. దాని మీద కూర్చుంటే మా ఇంట్లో పీట తెచ్చుకొని కూర్చున్నావేంటి నువ్వు అని చెప్పేసి మా ఇంట్లోకి వెళ్ళి ఆయన మా ఇంట్లో ఉన్న చైర్ తెచ్చుకొని కూర్చున్నాడు. చూడండి, చిన్న పిల్లోడే కానీ పెద్ద అల్లరీడు, భలే తెలుసు వీడికి అన్నీ, బాగా తెలివి ఉన్నది. వాళ్ళ పీట మళ్ళీ లాక్కుంటే తన దగ్గర పెట్టుకుందామని వెళ్ళేసరికి నా పాప వెళ్ళి తీసుకుంది. ఇంకా గొడవ వాళ్ళిద్దరికి అక్కడ. ఇంకా వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటే నేనేమో మంచిగా మంట అయినాక నిప్పులు వచ్చినాయి కదా, వాటితో బొగ్గులు ఉన్నాయి. ఇంకా అవి పక్కకు అనేసి ఆ బొగ్గులని నీటితో చల్లార్చిన. ఎందుకంటే నాకు పూజకు సాంబ్రాణి వేసుకోవడానికి పనికొస్తాయి అని చెప్పేసి అలా చల్లార్చి పెట్టిన. కొనుక్కొచ్చిన బొగ్గులు నిప్పు చేస్తే అసలు రావట్లేదు మంచిగా, అసలు సాంబ్రాణి వేసిన ఫీల్ లేదు. ఎందుకంటే బొగ్గులు సరిగ్గా రాకపోయేసరికి. ఇవైతే మంచిగా వస్తాయి అని చెప్పేసి తీసి పక్కకు పెట్టుకున్న చల్లార్చి. దీన్ని కూడా కామెంట్ చేసి ఇంకా అది అట్లా చేయకూడదు అది అని చెప్పేసి అయితే అస్సలు అనకండి. ఎందుకంటే లాస్ట్ టైం నేను శివయ్యకు నిత్యం అభిషేకం ఉండాలని చెప్పేసి ఒక స్టాండ్ చేయించింది కదా, ఆ వీడియోకి కొందరు బాగానే అర్థం చేసుకున్నారు నా భక్తి, కానీ కొందరేమో ఐరన్ వాడకూడదని కామెంట్ పెట్టారు. ఐరన్ వాడొచ్చు వాడకూడదు అన్న విషయం నాకైతే అస్సలు తెలియదు. కానీ నేను నా ఇంటెన్షన్ ఏంటంటే శివయ్యకు ఎప్పుడు నిత్య అభిషేకం ఉండాలి అన్న ఆలోచనతోనే, ఆయన మీద భక్తితోనే నేను అలా ప్లాన్ చేసి చేశాను. అంతేగాని నాకైతే వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. దీనికి కూడా మీరు బొగ్గులు అట్లా వాడకూడదు అని చెప్పేసి అయితే ఏం కామెంట్ పెట్టకండి. ఎందుకంటే ఇంట్లో సాంబ్రాణి పొగేస్తే మంచిదని నేను బొగ్గులు తీసి పెట్టాను అంతే.